అఖండ పార్ట్ టూ అవసరమా? మీ ఒపీనియన్ అంటే జెన్యున్గా కామెంట్ చేయండి. అఖండ పార్ట్ టూ తీయడం అవసరమా? దీనికి పార్ట్ టూ సీక్వెల్ తీయడం అవసరం లేదని చెప్పుకోవచ్చు. కావాలంటే బాలయ్య ఇంకా బోయపాటి నెక్స్ట్ ఫిలిం అంటే కొత్త సినిమా ఏదైనా అనౌన్స్మెంట్ చేసి ఉంటే చాలా బాగుంటాయి. కానీ అఖండకి సీక్వెల్ అనేసరికి చాలామందికి అయితే చిరాకు పుడుతుంది. ఇంకా ఎన్నాళ్ళు రా సీక్వెల్ తీసినారని చాలామంది అయితే తల గోక్కుంటున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా ఈ సినిమాకి సీక్వెల్ అవసరం లేదని చెప్పుకోవచ్చు. నేనైతే వెయిట్ చేస్తున్నా, బోయపాటి, బాలయ్య ఇంకా తమన్ వీళ్ళు ముగ్గురు కాంబినేషన్ సినిమా వస్తుందంటే బ్లాక్ బస్టర్ పక్కా. మన బాలయ్య డైలాగ్స్, తన ఫైట్, ఇంకా మన బోయపాటి ఇచ్చే డైరెక్షన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది ఎంత ఇల్లాజికల్ సీన్స్ అయినా సరే బ్లాక్ బస్టర్ చేస్తారు మన ప్రజలు, మన జనాలు. బట్ సీక్వెల్ అవసరమా? నాకైతే సీక్వెల్ అఖండ పార్ట్ టూకి సీక్వెల్ నచ్చలేదు. అఖండ పార్ట్ వన్ అరాచక లెవెల్లో గూస్ బంప్స్ మామూలు ఉండదు సినిమా, పిచ్చెక్కిపోతుంది అని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్, బాలయ్య డైలాగ్స్తో, తన యాక్టింగ్తో, ఇంకా బోయపాటి డైరెక్షన్తో. మీరేమంటారు దీని గురించి కామెంట్.